సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి ప్రభుత్వం తామిచ్చిన హామీలను అమలు చేయడంపై ఫోకస్ చేస్తోంది. ఇప్పటికే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి మెగా డిఎస్సి కోసం కసరత్తు చేస్తోంది. అలాగే అన్నా క్యాంటీన్ల ఏర్పాట్లు తదితర హామీలను నెరవేర్చే పనిలో ఉంది ప్రభుత్వం. తాజాగా చంద్రబాబు సర్కార్ talliki vandanam స్టూడెంట్ కిట్కు సంబంధించి క్లారిటీ ఇచ్చింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులకు talliki vandanam పేరుతో ఏడాదికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించాలని టీడీపీ కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అయితే talliki vandanam స్టూడెంట్ కిట్ ప్రయోజనాలు పొందడానికి కొన్ని గుర్తింపు కార్డులను తప్పనిసరి చేస్తూ తాజాగా వెలువరించిన ఉత్తర్వులలో పేర్కొంది. స్టూడెంట్ కిట్ పథకాలకు సంబంధించి డబ్బుల కోసం లబ్ధిదారులు తప్పనిసరిగా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఒకవేళ ఎవరికైనా ఆధార్ కార్డు లేకపోతే వెంటనే దరఖాస్తు చేసుకోవాలి. అయితే ఆధార్ వచ్చే వరకు పది రకాల పత్రాలను పరిగణలోకి తీసుకుంటామని ప్రభుత్వం పేర్కొంది. ఓటరు గుర్తింపు కార్డు, రేషన్ కార్డు, బ్యాంకు లేదా postal passbook, driving licence, passport, ఉపాధి పథకం కార్డు లేదా కిసాన్ పాస్బుక్, అలాగే ఆ వ్యక్తిని ధృవీకరిస్తూ గెజిటెడ్ అధికారి సంతకం చేసిన పత్రం, తహసీల్దార్ ఇచ్చే పత్రంతో పాటు ఇలా పలు డాక్యుమెంట్స్ను అనుమతిస్తామని ప్రభుత్వం పేర్కొంది. talliki vandanam పథకంలో భాగంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉండే స్కూళ్లకు పిల్లలను పంపించే తల్లులు లేదా సంరక్షకులకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తారు. అయితే ఈ సహాయం పొందాలంటే విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు తప్పనిసరిగా ఉండాలని ప్రభుత్వం ఉత్తర్వులలో చెబుతోంది. ఇక స్టూడెంట్ కిట్లో ఇచ్చేవి ఇవే, ఒకసారి చూద్దాం ఏంటవి. ఇక స్టూడెంట్ కిట్ కింద ప్రభుత్వం ఎయిడెడ్ స్కూల్లో చదివే విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, బ్యాగ్, నోట్ పుస్తకాలు, అలాగే వర్క్ బుక్లు, అదేవిధంగా ఇంగ్లీష్ డిక్షనరీ, అలాగే మూడు జతల యూనిఫామ్, ఒక బెల్ట్, అలాగే ఒక జత బూట్లు, రెండు జతల సాక్సులు అందజేస్తున్నట్లు గవర్నమెంట్ చెబుతోంది.